హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చాలా హెల్దీ అయిన రాగి పిట్టు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఎక్కువగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి చేసి పెడతా ఉంటారు, కానీ చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చండి. ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదనమాట. రాగుల్లో, బెల్లంలో ఐరన్, కాల్షియం అనేది ఎక్కువగా ఉండిద్ది. ముఖ్యంగా పిల్లల్లో, ఆడవాళ్ళల్లో ఐరన్, కాల్షియం లోపం ఉండిద్ది. ఇలా కనుక చేసుకొని వారానికి ఒకసారి లేదా నెలకు 2 సార్లు చేసుకొని తిన్నా కూడా ఐరన్, కాల్షియం లోపం అనేది లేకుండా ఉండిద్ది. అలాగే మెచ్యూర్ అయిన ఆడపిల్లలు నడువులు గట్టిపడటానికి, నడువులు నొప్పి రాకుండా ఉండటానికి ఈ పిట్టు అనేది రకరకాలుగా బియ్య పిట్టు, జొన్న పిట్టు, రాగి పిట్టు ఇలా రకరకాలుగా చేసి పెడతారు పెద్దవాళ్ళు. మరి ఇప్పుడు ఈ రాగి పిట్టు చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేయడానికి వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. మనం బయట సూపర్ మార్కెట్లో కొన్నదైనా రాగి పిండిని తీసుకోవచ్చు, లేదంటే రాగుల్ని మనం పిండి పట్టించి ఆ పిండి అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే బయట కొన్న పిండిని తీసుకున్నాను. ఇలా ఒక కప్పు రాగి పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను, మరి ఎక్కువ కాకుండా ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేను ఫస్టే వాటర్ పోసానండి, సాల్ట్ వేయటం మర్చిపోయాను. ఇంకా తర్వాత గుర్తొచ్చినాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇలా వేసినాక ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఎక్కువ వాటర్ పోయకుండా ఒక 2 స్పూన్లు వాటర్ పోసుకోవాలి. అది కూడా ఇలా చేతిలోకి తీసుకొని ఇలా చిలకరిచ్చినట్టు పిండి మీద చల్లుకుంటూ బాగా కలుపుకోవాలి పిండినంతా. ఒక 2 స్పూన్లు వాటర్ అయితే సరిపోయినాయి. ఇక్కడ వాటర్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనం ఇలా పిండిని ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలన్నమాట. పిండి కొద్దిగా చల్లగా ఉండాలి, కానీ తడి అనేది చేతికి తగలకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక పల్చటి క్లాత్ని తీసుకొని నీళ్ళల్లో తడిపి వాటర్ అనేది లేకుండా బాగా గట్టిగా చేతితోటి పిండేసుకొని ఈ గిన్నె పైన ఇలా వేసుకోవాలి. వేసుకొని ఈ క్లాత్ అనేది కదలకుండా తాడుతోటి ఇలా గట్టిగా కట్టుకోవాలి. ఇలా కట్టిన తర్వాత మనం కలిపించిన రాగి పిండిని ఈ క్లాత్ మీద ఇలా వేసుకోవాలి. ఇలాగే మనం ఇడ్లీ పాత్రలో కూడా ఈ పిట్ట అనేది చేసుకోవచ్చు అండి. ఇడ్లీ పాత్ర లేదా ఆవిడి కూడా చేసుకుంటాం కదా, ఆ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే అందరికీ ఈజీగా ఉండిద్దని చూపిస్తున్నాను. ఇలా రాగి పిండినంతా వేసుకున్న తర్వాత ఆవిరి పై దాకా రావటం కోసం స్పూన్ తోటి ఇలా హోల్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని మిగిలిన క్లాత్నంతా మడుచుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి పైన పెట్టేసి పైన ఇలా ఆవిరిపోకుండా మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఈ రాగి పిండి అనేది 15 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఈ రాగి పిండిని. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఒక కప్పు రాగి పిండికి ముప్పావు కప్పు బెల్లాన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలా అయితేనే ఈ వేడి వేడి రాగి పిండిలో బెల్లం కరిగిద్ది. ఇలా బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఫస్ట్ వేడిగా ఉండిద్ది కాబట్టి గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త చల్లారిద్ది. ఇప్పుడు చేతితోటి ఎక్కడ బెల్లం ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీలో వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి అయినా సరే తీసుకొని ఇలా మెత్తగా చేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. ఈ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కానీ లేదంటే 2 యాలకుల్ని కచ్చపచ్చగా దంచేసి అయినా సరే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంతమంది అయితే ఇలాగే తింటారండి. ఇంకా హెల్తీగా కావాలనుకుంటే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు కరిగించిన నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నామంటే హెల్దీ అయిన రాగి పుట్టు లేదా రాగి పిట్టు రెడీ అండి.
ఇలాగే ఒక బౌల్లో తీసుకొని తినేయచ్చు, లేదంటే లడ్డు లాగైనా సరే చేసి స్నాక్స్ బాక్స్లో పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీక్గా ఉన్న పిల్లలకి ఇలాగనే చేసి పెట్టామంటే బలంగా తయారవుతారు. మరి
ఐరన్ కాల్షియం ఎక్కువగా ఉండే రాగి పిండితోటి లడ్డు చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉండిద్ది ఈ లడ్డు. మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ స్వీట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. నెయ్యి ఎక్కువ వేయకుండా చాలా సింపుల్ వేలో ఈ లడ్డు అనేది ఎలా చేసుకోవచ్చో చూద్దాం. మరి ఇప్పుడు ఈ లడ్డు తయారు చేయడం కోసం ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక అరకప్పు పల్లీలని తీసుకోవాలి. పల్లీల బదులు మీరు కావాలంటే బాదం, జీడిపప్పు ఇవి కూడా తీసుకోవచ్చండి. పల్లీలు అయితే అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇలా పల్లీలతోటి చేసి చూపిస్తున్నాను. పల్లీలను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీల్ని లోన వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి
ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఈ రాగి పిండి బయట మార్కెట్లో కొన్నదేనండి. మీరు రాగులు తీసుకొని మిల్లు పట్టించిన పిండి అయినా పర్లేదు, లేదంటే బయట మార్కెట్లో కొన్న రాగి పిండి అయినా సరే పర్లేదు. ఒక కప్పు వేసుకున్న తర్వాత ఈ రాగి పిండి నుంచి పచ్చి వాసన అంతా కూడా పోయి మంచి వాసన వచ్చేంత వరకు కనీసం 9 నుంచి 10 నిమిషాలైనా సరే టైం పట్టిద్దండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్లేమ్ సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మనం ఈ రాగి పిండిని ఫ్రై చేసుకునే దాన్ని బట్టే ఉండిద్ది లడ్డు టేస్ట్ అనేది. నాకైతే ఇక్కడ ఒక 10 నిమిషాలు టైం పట్టిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండినంతా కూడా చల్లారనివ్వాలి. ఈలోగా పల్లీలు కూడా పూర్తిగా చల్లారనియ్యి. ఇప్పుడు పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి పల్లీల్ని. ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి పల్లీలన్నింటినీ కూడా. తీసుకొని మరీ మెత్తగా కాకుండా మనకి అక్కడక్కడ పప్పు తగిలేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకోవాలి. మనకు ఆ లడ్డు తినేటప్పుడు మనకి పంటికి తగులుతూ టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలా కనుక మిక్సీ పట్టామంటే ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి పల్లీల్ని.
రాగి పిండి కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని మనం మిక్సీ వేసి పెట్టి ఉంచిన పల్లీల మిశ్రమాన్ని కూడా ఈ మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. లడ్డు మంచి ఫ్లేవర్ రావడం కోసం కొద్దిగా ఓ పావు టీ స్పూను యాలకుల పొడి కానీ లేదా 2 యాలకుల్ని దంచేసైనా వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలి. మనం వేసిన యాలకుల పొడి, ఈ పల్లీలంతా కూడా రాగిపిండిలో ఇలా కలిసేంత వరకు బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి నలగొట్టుకున్న బెల్లాన్ని ఒక అరకప్పు తీసుకోవాలి. స్వీటు ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అదే నార్మల్గా తినే వాళ్ళైతే అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్దండి. అదే కప్పుతోటి ఒక అరకప్పు వాటర్ కూడా పోసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి బెల్లాన్ని అంతా కూడా కరగనివ్వాలి. మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతోటి బెల్లాన్ని అయితే అరకప్పు తీసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకోండి. బెల్లం అంతా కూడా ఇలా కరిగిన తర్వాత ఈ లడ్డూకి పాకం అనేది చూపిస్తున్నాను చూడండి. మనకి జిగురు పాకం వస్తే సరిపోద్దండి. చేతికి పాకాన్ని కొంచెం పట్టుకొని చూసామంటే చేతికి అంటుకున్నట్టు జిగురు జిగురుగా ఉండిద్ది. ఈ పాకం అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లపు వాటర్ అంతా కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వడకట్టుకొని తీసుకోవాలి. బెల్లంలో ఏదన్నా నలకలున్నా కూడా రాకుండా ఉంటాయి ఇలా వడకట్టుకోవటం వల్ల. ఇప్పుడు చేత్తో కాకుండా స్పూన్ తోటి బాగా కలుపుకోండి. బాగా వేడిగా ఉండిద్ది ఈ పాకం అనేది. అందుకని ఫస్ట్ స్పూన్ తోటి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పాకం అంతా కూడా రాగిపిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత
ఈ స్పూన్కున్న పిండిని కూడా మొత్తం చేత్తో తీసుకొని ఇప్పుడు చేత్తోటి బాగా ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. ఈ లడ్డూలు మాత్రం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి. చల్లారితే సరిగా రావన్నమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని పిండి అంటుకోకుండా ఉండిద్ది. ఇలా నెయ్యి రాసుకోవటం వల్ల నెయ్యి రాసుకొని మనకి కావాల్సినంత సైజులో ఈ మిశ్రమాన్ని తీసుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి.
మనం తీసుకున్న రాగిపిండికి ఎన్ని లడ్డూలు అయితే అవుతాయో అన్నీ కూడా ఇలాగే చుట్టేసుకున్నామంటే రాగి లడ్డూలు రెడీ అండి. చాలా తక్కువ నెయ్యితో హెల్తీగా రాగి లడ్డు ఎలా తయారు చేయాలో చూసారు కదండి. మంచి హెల్తీ ప్రోటీన్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. రోజుకి ఇలాంటి లడ్డు ఒక్కటి తిన్నా కూడా చాలా అండి, చాలా హెల్తీ అనమాట.